హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు boat neck cut work design new model 5 నిమిషాల్లో మనము ఒక బ్లౌజ్ అయితే కుట్టేసుకోవచ్చు. ఈజీ మెథడ్లో కుట్టే విధానము, కట్ చేసే విధానం ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వారికి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా అయితే హ్యాండ్స్ కటింగ్ అయితే కటింగు స్టిచ్చింగు చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల మనం 10 నిమిషాల్లో ఒక బ్లౌజ్ కంప్లీట్గా పూర్తి అయిపోతుంది అనమాట. ఈజీగా రోజుకి ఎన్ని బ్లౌజులైనా కుట్టేసుకోవచ్చు. ఈజీ మెథడ్లో కుట్టే విధానం, కట్ చేసే విధానం అయితే ఉంటుంది. లాస్ట్ వరకు మిస్ కాకుండా, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియోకైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. ముందుగా అయితే హ్యాండ్స్ నేను జాయింట్ అయితే తీసేసాను అనమాట. ఏ హ్యాండ్స్ ఆ హ్యాండ్స్కే మనము మెజర్మెంట్ తీసుకొని ఇలా కొలుసుకొని మనము కట్ వర్క్ డిజైన్ మార్కింగ్ చేసుకున్నామంటే చాలా ఈజీ. నేను ఇంచించు పొడవు మార్కింగ్ వెడల్పు అంటే మార్కింగ్ చేసుకొని ఈ విధంగా కట్ వర్క్ వచ్చే విధంగా మనకి మన ఇష్టం, మనం యూ షేప్లో పెట్టుకోవచ్చు, వి షేప్లో పెట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఈ వి షేప్లో అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. కొత్త కొత్త ఐడియాస్తో న్యూ మోడల్ బ్లౌజ్ కటింగ్ ఈజీగా, ఇప్పుడు ట్రెండింగ్ కదా cut work design boat neck, చాలా ఈజీగా పర్ఫెక్ట్గా కుట్టే విధానము. ఎంత రాదు అనుకునే వారైనా ఈజీగా కుట్టేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను వి షేప్ అయితే కుట్టాను కదా, మార్కింగ్ అయితే చేసుకున్నాను కదా. ఈ మార్కింగ్ పైనుంచి మనము ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలానే మిషన్ అటు ఇటు తిప్పి, బ్లౌజ్ పీసు అటు ఇటు తిప్పి మనము కుట్టయితే ఈ విధంగా వేసుకోవాలి. సింపుల్ మెథడ్లో అందరికీ వచ్చే విధంగా హ్యాండ్స్, బోట్ నెక్ వెనక పార్టు ముందు పార్టు కుట్టే విధానం ఉంటుంది. కొత్తగా మనం వెనక నడుం బెల్ట్లు, సేప్ బెల్ట్లు వేయకుండా ఈజీగా కుట్టే విధానం అయితే ఉంటుంది. ఖర్చులు కనిపించకుండా, కుట్లు కనిపించకుండా మనము రివర్స్ చేసుకునే విధానం కూడా ఉంటుంది. లాస్ట్ వరకు మిస్ కాకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఇలా అయితే వి షేప్లో కట్ కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం కొంచెం ఇలా కట్ చేసుకోవాలన్నమాట. అంటే మనకి వి షేప్ వచ్చేటట్టు ఇలా కటింగ్ అయితే కట్ చేసుకోవాలి. వీడియోస్ చాలా ఉన్నాయండి ఛానల్లో. ప్రతి ఒక్క video Sriram all in one అంటే అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. ఒక్కసారి ఛానల్ని చెక్ చేయండి, అన్ని వీడియోస్ మీకు యూజ్ఫుల్ వీడియోసే ఉంటాయి. చాలా ఐడియాస్తో అయితే కొత్త కొత్తగా వీడియోస్ అయితే ఉన్నాయి. ఒక్కసారి ఛానల్ని చెక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. లైక్ చేసిన తర్వాత కొత్తగా యూట్యూబ్లో హైప్ అని వస్తుంది, ప్లీజ్ హైప్ పాయింట్స్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.
ఈ విధంగా నిదానంగా మనం ఇప్పుడైతే కుట్టు వేసుకున్నాం కదా, వి షేప్ వచ్చేటట్టు ఆ కుట్టు కట్ట కాకుండా ఇలా కట్ చేసుకొని మధ్యలో టక్స్ ఇచ్చుకోవాలన్నమాట. వి దగ్గర వచ్చే దగ్గర టక్స్ ఇచ్చుకొని ఇలా రివర్స్ చేసుకోవాలి. ఏదైనా స్టిక్తోని ఏదైనా సహాయంతో లేకుంటే చేత్తోనైనా ఇలా మొత్తం రివర్స్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఈజీగా కట్ వర్క్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇలా ఒక్కొక్కటి ఇలా మొత్తం తీసేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా చేత్తో ఇలా పట్టుకొని మనకి ఆకారం మనం ఏ డిజైన్ ఏ మార్కింగ్ అయితే చేసుకున్నామో అలా ఆకారం వచ్చేటట్టు చూసుకొని పైనుంచి ఒక కుట్టు స్ట్రేట్గా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి డిజైన్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. కుట్టు కనుక మనం పైనుంచి వేయకపోయామనుకోండి లోపలికి మళ్ళీ డిజైన్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. ముందుగా మనం ఈ విధంగా పైనుంచి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ, సింపుల్గా చూడండి హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఎంత నీట్గా వచ్చిందో చూడండి. మనము ఇలా రివర్స్ చేసేటప్పుడు ఈ కోనాకారం రావాలి అంటే ఒక స్టిక్ అయినా ఏదైనా పుల్ల సహాయంతో ఊలెన్ పుల్లతోనైనా ఇలా లోపలికి అనేసుకుంటే మనకు కోనాకారము నీట్గా వస్తుందన్నమాట. ఇలా పైనుంచి ఒక కుట్టు కుట్టుకొని మన ఎగస్ట్రా ఉన్న ఒరిజినల్ పీసు ఎగస్ట్రా ఉన్న దాన్ని కట్ చేసుకోవాలి. ఒక సైడ్ హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఇలానే రెండు చేతులు కూడా మనము రెడీ చేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న దాన్ని లైనింగ్ క్లాత్ ఎంత ఉందో అంత ఉంచేసుకొని కట్ చేసుకోవాలి. ఒక సైడ్ హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది కదా, ఇది రెండోది కూడా సేమ్ ఇలానే కట్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. రెండు చేతులు ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఎలా మనము కుట్టు కనిపించకుండా బెల్ట్ సేప్ బెల్ట్ వెనక నడుము పట్టి లేకుండా చేయాలన్నది అయితే వీడియో చూడండి. ముందుగా స్ట్రేట్గా సెంటర్లో నుంచి అయితే ఒక కుట్టు వేసుకోవాలి. మళ్ళీ మనం చుట్టూ కుట్టిన తర్వాత ఈ కుట్టు తీసేయాలి. రివర్స్ చేసుకుంటాం కదా, అప్పుడు తీసేయాలి. నేనైతే సేఫ్టీ పిన్స్ ఇలా జారిపోకుండా అటు ఇటు ఒక 4 వరకు అయితే పెట్టాను. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి జారిపోదు. మధ్యలో కుట్టు వేసాం కాబట్టి నీట్గా ఉంటుందన్నమాట. అటు ఇటు కదలకుండా క్లాత్ జారకుండా ఉంటుంది. నేను ఇంతకు ముందు ఇది కటింగు ఎలా ఏంటి మార్కింగ్ అనేది అయితే వీడియో అప్లోడ్ చేశాను, ఒక్కసారి చెక్ చేయండి. ఆ మార్కింగ్ పైనుంచి ఇప్పుడు నేను హ్యాండ్స్కి అయితే we type ఇచ్చాను కదా, ఇప్పుడు యూ షేప్లో నేనైతే ఇది డిజైన్ అయితే కుడుతున్నాను. Cut work boat neck. ఈ బోట్ నెక్ మార్కింగ్ కూడా ఈజీగా వేసుకోవచ్చు. వీడియో అప్లోడ్ చేశాను, ఒక్కసారి చెక్ చేసి ఛానల్లో చూడండి. ఇలా మార్కింగ్ చేసే దాన్ని బట్టి ఇలా మనం కుట్టు అయితే వేసుకోవాలి.
మనకి boat neck front part back part ఒకేలా వస్తాయి. మనకి ఇంకా కావాలి కొంచెం ఎగస్ట్రా అంటే కొంచెం వెనక్కి కొంచెం ఒక ఇంచు వరకు మనం ఎగస్ట్రా పెంచుకోవచ్చు. అన్ని వీడియోస్ రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. అన్ని అంటే ఇప్పుడు బ్లౌజు స్టిచ్చింగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను కదా, నేను ముందే కటింగ్ కూడా అప్లోడ్ చేశాను. అంటే అంత మొత్తము ఈజీ అవుతుంది, మొత్తం చూస్తే ఈజీ అవుతుంది కదా, అందుకని అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పుడు ముందైతే మనం అటు ఇటు జారకుండా ఉండడం కోసం సెంటర్లో నుంచి ఒక కుట్టు వేసాం కదా, అదైతే తీసేయాలి. తీసేసిన తర్వాత ఇప్పుడు మనము మార్కింగ్ పై నుంచి కుట్టు వేసుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్ వరకు క్లాత్ ఉంచుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనము మార్కింగ్ ఎలా వేసామో అలానే కుట్టు వేసుకున్నాం కదా, ఆ కుట్టు కట్ కాకుండా చూసుకొని మొత్తము కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా నేను యూ షేప్లో అయితే కుట్టాను, కట్ చేసా, మార్కింగ్ చేసుకున్నాను, అలానే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి యూ షేప్లో వస్తుంది కదా, అక్కడ కొంచెం కొంచెం ఇలా కట్స్ ఇచ్చుకోవాలి. ఇలా ఇవ్వడం వల్ల మనకి అంటే డిజైన్ అనేది నీట్గా కనిపిస్తుంది. లాస్ట్ వరకు చూస్తే ఎలా కుట్టాను ఏంటి అన్నది అయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు వెనక పార్ట్ ముందైతే ఇప్పుడు కట్ వర్క్ డిజైన్ అయితే రివర్స్ చేసి అయితే కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వెనక పార్ట్ కింద సైడ్, అదే వెనక పార్ట్ పైన కుట్టాం కదా, ఇప్పుడు కింద సైడ్కి నడుం బెల్ట్ కోసం అనేసి ఇది మనము పైనుంచి కుట్టనవసరం లేదు, ఓన్లీ లైనింగ్కి ఈ విధంగా లోపలికి ఈ విధంగా కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత చూడండి, నేను ఒక ఇంచున్నర క్లాత్ తీసుకొని ఓన్లీ లైనింగ్ క్లాత్కే స్టిచ్ అయితే వేసాను. స్టిచ్ వేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ వరకు మడత పెట్టేసుకొని చూడండి, ఈ విధంగా ఒక లైనింగ్ క్లాత్కే ఒక ఇంచున్నర క్లాత్ కుట్టాను అనమాట. ఒరిజినల్ పీస్కి అయితే కుట్టలేదు. ఇప్పుడు స్టిచ్ చేసిన తర్వాత హాఫ్ ఇంచ్ మడత పెట్టుకొని ఒరిజినల్ లైనింగ్ రెండింటిని ఇలా జాయింట్ చేసుకొని కుట్టేసుకోవాలి. మామూలుగా అయితే మనం నడుం బెల్ట్ ఒరిజినల్కును లైనింగ్ అయితే కుడతాం కదా, నేనైతే ఇప్పుడు దీన్ని ఓన్లీ లైనింగ్ సైడ్కే కుట్టాను అనమాట. మళ్ళీ హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనకి దీనికి ఎక్స్ట్రా కుట్టు అవసరం లేదు. మనం మామూలుగా అయితే 2 సార్లు కుడతాం. చూడండి, ఇప్పుడు సైడ్ నుంచి ఇలా రివర్స్ చేసుకోవాలి. పైన స్టిచ్ వేసాము, కింద స్టిచ్ వేసాం కదా, ఈ సైడ్ నుంచి ఇలా సైడ్ మనకి ఖర్చులు స్టిచ్చింగ్ ఖర్చులు ఉంటాయి కదా, ఈ సైడ్ నుంచి ఇలా తీసుకొని మళ్ళీ నీట్గా రెండు వైపులు ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఒరిజినల్ నీట్గా కనపడేటట్టు కింద అంటే నడుం బెల్ట్ అనమాట, ఇది వెనక పార్టు నడుం బెల్ట్ ఇలా కుట్టుకోవాలి. Front part back part same ఒకేలా ఉంటాయి అన్నమాట, అంటే కొలతలు మెజర్మెంట్ ఒకేలా ఉంటుంది.
ఇలా కింద సైడ్కి అయితే అయిపోయింది కదా, నీట్గా ఇలా కుట్టు అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఈ కట్ వర్క్ డిజైను ఈ విధంగా లోపల నుంచి బయటకు వచ్చేలా నీట్గా ఒక్కొక్కటి ఇలా ఒకదానికొకటి ఇలా విడివిడిగా తీసేసుకుంటూ మనకి ఎలాగ మార్కింగ్ చేసుకున్నామో అలా వచ్చేటట్టు చూసుకొని ఇప్పుడు దీనిపై నుంచి ఒక కుట్టు నీట్గా వేసుకోవాలి. సైడ్కి హెచ్చు తగ్గులు కాకుండా ఒకేలా వస్తే మనకి నెక్ పార్ట్ అనేది వేసుకున్న తర్వాత నీట్గా కనిపిస్తుంది. ఈ విధంగా ఒక్కొక్కటి నీట్గా ఇలా తీసేసుకుంటూ కొంచెం నిదానంగా మనం కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి, cut work boat neck design అయితే ఎంత మంచిగా వచ్చిందో, చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. మీరు లాస్ట్ వరకు చూడండి. ఇదే మాదిరిగా ఫ్రంట్ పార్ట్ కూడా కుట్టేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇది కూడా సేమ్ అలానే మనకి ఈ ఫ్రంట్ పార్ట్ సేఫ్ బెల్ట్లు వస్తాయి కదా, సేఫ్ బెల్ట్లు లేకుండా ఇలా కుట్టేసుకొని సేమ్ దీనికి కూడా ఇంచున్నర క్లాత్ లోపలికి వేసుకొని ఇలా కుట్టు వేసుకుంటే మనకి గ్రిప్ ఉంటుందన్నమాట. నడుము దగ్గర ముందుకైనా వెనక్కైనా మంచిగా మనం సేఫ్ బెల్ట్లు పెట్టట్లేదు కాబట్టి మంచి గ్రిప్ అయితే ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. బాడీకి అద్దినట్టయితే బ్లౌజ్ అయితే ఉంటుంది. చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఒక రోజు అంతట్లో కొంతమంది రాదు అని కుడతారు, కానీ మనం 10 నిమిషాల్లో బ్లౌజ్ కుట్టేసుకోవచ్చు. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఈ విధంగా ఒక్కొక్కటి నిదానంగా చూసుకొని, అంటే ఈ డిజైన్ మనం కట్ చేసి కుట్టేస్తాం కానీ పైనుంచి తీసి కుట్టేటప్పుడే మనకు దాని ఆకారం వచ్చిందా లేదా అని చూసుకొని మనం కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే అది లోపలికి వెళ్ళిందనుకోండి డిజైన్ అనేది వేరేగా వస్తుందన్నమాట, ఒకేలాగా రాదు. ఒక్కొక్కటి చూసుకుంటూ ఈ ఆకారం వచ్చిందా లేదా అనుకొని కుట్టు వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే neck cut work boat neck design అయిపోయింది కదా. ఇప్పుడు టక్స్ కోసం అంటే ఖర్చుల కోసం మనకు ఫ్రంట్ పార్ట్ ఖర్చులు ఉంటాయి కదా, కాసేపు రావడం కోసము ఇలా ఫస్ట్ మనం మామూలు బ్లౌజులకి ఎలా కుట్టుకుంటామో అలానే కుట్టుకుంటే సరిపోతుంది. దీన్ని ఆధారం పట్టుకొని శంక భాగం కూడా ఇలా తీసేసుకోవాలి. ముందుగా రెండు మనము షోల్డర్ భుజాలు ఉంటాయి కదా, ఆ షోల్డర్ దగ్గర ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, వెనక పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ మనకి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఖర్చులు టక్స్ చాలా అంటే చాలా నీట్గా వస్తాయి. కొన్ని కొన్ని ఐడియాస్తో చిన్న చిన్న టిప్స్తో మనం ఈజీగా బ్లౌజ్ని అయితే కుట్టేసుకోవచ్చు.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసము మొత్తం జాయింట్ అయితే వెనక ముందు రెండు జాయింట్ చేస్తున్నాం కదా, మరి బటన్స్కి కావాలి కాబట్టి సెంటర్లో నుంచి ఒక ఇంచు వరకు మధ్యలో గ్యాప్ ఉంచుకొని రెండు సైడ్లు కుట్లు ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి అటు ఇటు కాకుండా నీట్గా అయితే బ్లౌజ్ వస్తుంది. ఈ 2 ఇంచు వెడల్పు కుట్లు వేసుకున్నాం కదా, సెంటర్లో నుంచి ఈ విధంగా జాయింట్ అయితే కట్ చేసుకోవాలి. ఇవి ఫ్రంట్ పార్ట్ అనమాట. మామూలుగా మనము ఫ్రంట్ పార్ట్ ఎలా బ్లౌజ్ కుట్టుకుంటామో అలానే కుట్టుకుంటే ఖర్చులు సరిపోతుంది. అయితే నేను ఇది బోట్ నెక్ కాబట్టి నాలుగు వైపులు స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల మనకి, ఎందుకంటే బోట్ నెక్ మనకి పైకి వస్తుంది కదా రౌండ్, అంత నీట్గా మనకు ముందుకు ఫ్రంట్ సైడు నీట్గా రావాలి అంటే ఇలా నాలుగు వైపులు కుట్లు వేసుకుంటే మనకి షేప్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. అటు ఇటు కాకుండా నీట్గా వస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇలా నాలుగు వైపులు స్టిచ్చింగ్ వేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కావాలనుకునే వారికైతే షేర్ చేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ ఉక్సులు పట్టి ఉక్సులు పట్టి కుట్టేటప్పుడు పైనుంచి ఇలా మడత పెట్టుకొని రెండు మడతలు పెట్టేసుకొని ఒక కుట్టు వేసుకొని మళ్ళీ కిందకి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనము బెల్ట్లు కుట్టేసాం కాబట్టి ఇంకా ఖర్చులు ఏం కనిపించకూడదు కాబట్టి ఈ విధంగా ఇలా కుట్టేసుకోవాలి. లోపలికి మనకి లైనింగ్ క్లాత్ కనిపించకుండా ఫోల్డింగ్ చేసుకొని ఒరిజినల్ పీసే పైకి కనిపించేటట్టు ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇదే మాదిరిగా కాజాలు పట్టి కూడా లోపల నుంచి బయటికి, ఉక్సులు పట్టి అయితే బయట నుంచి లోపలికి కుడతాం కదా, కాజాలు పట్టి లోపల నుంచి బయటికి కుట్టాలి. రెండు పార్ట్లు అయితే ఈ విధంగా కుట్టేసుకున్నాను. చాలా ఈజీగా కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు అన్నీ జాయింట్ చేసుకుంటే సరిపోతుంది.
చూడండి, చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు ఈ రెండు పార్టులు ఇలా వేసుకొని, అంటే వెనక పార్టు బ్యాక్ పార్ట్ ఏమో ఒరిజినల్గా వేసి ఫ్రంట్ పార్ట్ ఏమో రివర్స్ చేసుకొని ఇలా షోల్డర్ దగ్గర అయితే స్టిచ్ వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఖర్చులు కొంచుకొని మనం స్టిచ్ వేసుకున్నామంటే సరిపోతుంది. ఇది మీకు మెజర్మెంట్ కొలతలు ఎలా ఏంటి అన్నది అయితే వీడియో కావాలనుకుంటే ఒకసారి ఛానల్ని చెక్ చేయండి, వీడియో అయితే ఉంటుంది. నీట్గా క్లియర్గా అయితే మీకు అర్థమయ్యేలా వీడియో ఉంటుంది.
ఇలా రెండు సైడ్లు ఏ విధంగా కుట్టేసుకున్న తర్వాత చూడండి, మొత్తం ఫ్రంట్ బ్యాక్ నీట్గా పర్ఫెక్ట్గా అయితే మనకి డిజైన్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ నేను జాయింట్ తీసేసాను కదా, మనకి ఫ్రంట్ సైడ్ ఎటు సైడ్ వస్తుందో చూసుకొని ఇలా ఖర్చులు కరువు షేప్ తీసుకోవాలి. ఫ్రంట్ సైడ్ వచ్చేటట్టు చూసుకొని రెండు మడతలు వేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా ఖర్చులు తీసుకోవాలి. ఇలా ఖర్చులు తీసుకోవడం వల్ల మనకి చేతి కింద ముడతలు అనేవి రావు, నీట్గా ఉంటుంది. ప్రతి ఒక్క బ్లౌజ్కి ఈ విధంగా తీసుకోవాలి, తీస్తారు కూడా. దీన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వరకు మనము ఖర్చులు తీసేయాలి కరువు షేపు. ఇప్పుడు దీన్ని సెంటర్లో మనము షోల్డర్ స్టిచ్ దగ్గర పెట్టి అక్కడి నుంచే స్టార్ట్ చేసుకోవాలి కుట్టు అనేది. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా నీట్గా హ్యాండ్ స్టిచ్చింగ్ అనేది ఫినిష్ అవుతుంది. ఈ విధంగా వెనక సైడ్కి ఇలా కుట్టేసుకొని సగం నుంచే మనం కుట్టు వేసుకున్నాం కదా, ఈ చివరికి మళ్ళీ తెచ్చి మళ్ళీ రివర్స్ చేసుకొని అటు సైడ్కి కుట్టాలి. ఇలా మొత్తము హ్యాండ్ మొత్తం కుట్టేసుకోవాలి. రెండు రెండు కుట్లు కుట్టుకోవాలి. ఒకసారి కుట్టిన తర్వాత ఈ విధంగా చూసుకోవాలి నీట్గా వచ్చిందా లేదా అనేది. ఒకవేళ నీట్గా రాకుంటే రెండోసారి లైన్ మీద నీట్గా కుట్టేసుకోవాలి. అంటే మనకి కుట్టు మంచిగా వచ్చేటట్టు స్టిచ్ వేసుకోవాలి. ఎప్పుడైనా కానీ ఫస్ట్ నుంచి అయితే కుట్టకూడదు. హ్యాండ్స్ కుట్టేటప్పుడు సెంటర్లో నుంచి కుట్టి అటు ఇటు మళ్ళీ కుట్టు వేసుకోవాలి. అలా కుట్టడం వల్ల మనకి మంచిగా వచ్చిందా నీట్గా అనేది తెలుస్తుంది. మళ్ళీ స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా ఫినిష్ అవుతుంది. రాదు అనుకుంటే రాదు, మనము కుట్టాలి చెయ్యాలి అనుకుని ఇంట్రెస్ట్ పెట్టి కుట్టామంటే ఏదైనా ఈజీగా కుట్టేసుకోవచ్చు. మామూలు నార్మల్ బ్లౌజులు నేర్చుకునేవారు డిజైన్ బ్లౌజులు రాదని ఊరుకోకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈజీగా మన బ్లౌజులు మనమే కుట్టేసుకోవచ్చు. ఇలా రెండు సైడ్లు రెండు చేతులు కుట్టేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది ఈ boat neck cut work design అనేది. ఇలా చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. వెనక అంటే మొన్న ఇంతకుముందు ఒక వీడియో అప్లోడ్ చేశాను, ఆ వాటర్ డ్రాపు కటింగు, అది కూడా చాలా బాగా వచ్చింది. వీడియోస్ చాలా ఉన్నాయి ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి.
రెండు సైడ్లు అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే వేసుకున్నాను హ్యాండ్స్కి. చూడండి ఎంత నీట్గా బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయ్యిందో. ఇప్పుడు దీన్ని మనము కొలతలు మెజర్మెంట్ తీసుకొని ఆది బ్లౌజ్ అయినా కానీ లేకుంటే మనకి గుర్తుంటే నేనైతే చేత్తోనే కొలతలు అయితే తీసుకుంటాను. ఎందుకంటే ఒకసారి గుర్తుపెట్టుకొని మనం చేతులతో కనుక కొలిసి విధంగా మెజర్మెంట్ తీసుకున్నామంటే ఎప్పటికీ ఆది బ్లౌజు టేపు లేకుండా మనమే నీట్గా చేతులతోనే మెజర్మెంట్ తీసేసుకోవచ్చు. నేను చేతికి ఒక జాన వరకు మార్కింగ్ చేసుకుంటే చమక సైడ్ సరిపోతుంది. అలానే ఫ్రంట్ పార్టు ఈ విధంగా జాన్ తీసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ ఇలా రెండు మడతలు వేసుకొని జాన్ మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఒక్కసారి ఈ మెజర్మెంట్ ఒకసారి ట్రై చేయండి. ఆది బ్లౌజు టేపు లేకుండా అప్పటికప్పుడు ఎక్కడైనా మనం ఈజీగా కుట్టేసుకోవచ్చు, మార్కింగ్ చేసుకోవచ్చు. నేను ఎప్పుడు ఈ విధంగానే ఒక్కసారి గుర్తుంచుకున్నామంటే మెజర్మెంట్ ఈజీగా చేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోవచ్చు. ఫస్ట్ నాలుగు సైడ్లు కొంచెం జాయింట్లు ఇలా చేసుకున్న తర్వాత మనం కుట్టు వేసుకోవాలి. అప్పుడే మనకి నీట్గా వస్తుందన్నమాట. నాలుగు సైడ్లు అంటే చేతులు నడుము దగ్గర ఫస్ట్ చిన్నగా ఒక కుట్టు వేసుకోవాలి. చిన్నగా ఒక ఖర్చు వేసుకున్న తర్వాతే ఇలా మొత్తం కుట్టేసుకొని స్ట్రేట్గా నీట్గా కొంచెం సర్దేసుకోవాలన్నమాట. మనకి మార్కింగ్ ఎలా ఉందనేది మెజర్మెంట్ తిన్నగా ఇలా కొంచెం లైన్ వేసుకొని కుట్టామనుకోండి, కుట్టు అనేది సైడ్లకి పోకుండా నీట్గా అయితే వస్తుంది. ఈ ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకోవాలి. ఒక ఇంచు ఇంచున్నర వరకు ఉంచేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా అయితే కుట్టు వచ్చిందో. ఈ మాదిరిగానే రెండు వైపులు కూడా ఇలానే కుట్టేసుకోవాలి. మనం ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా లైన్ వేసుకొని నీట్గా కొంచెం ఇలా కుట్టుకున్నాం అనుకోండి, కుట్టు అనేది నీట్గా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రెండు వైపులు చాలా అంటే చాలా నీట్గా వచ్చాయి. ఇప్పుడు మనము ఈ ఒరిజినల్ కుట్లు అయితే పడిపోయాయి కదా, ఇక ఎగస్ట్రా ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకొని ఒక 4 వరుసలు అయితే కుట్లు వేసుకోవాలి. ఈ విధంగా ఇలా కుట్లు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకొని మనము కొంచెం తక్కువ కాకాలో పెట్టుకొని ఐరన్ చేసుకుంటే ఫస్ట్ బ్లౌజ్ అనేది మనం కుట్టేదానికి నీట్గా ఉంటుందన్నమాట. చూడండి ఎంత నీట్గా బ్లౌజ్ అయితే వచ్చిందో, డిజైన్ కానీ వర్క్ కానీ స్టిచ్చింగ్ కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. అయితే ఇది టిష్యూ పేపర్ క్లాత్ అనమాట. మనకి సాఫ్ట్ అంతే, ఎలా ఫోల్డింగ్ చేస్తే అలా అంత ఇదేముండదు, కొంచెం ముడతలు ముడతల్లా ఉంటుంది చూడండి. అయినా కానీ చాలా అంటే చాలా నీట్గా వచ్చింది.
ఓకేనండి, వీడియో మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కావాలనుకునే వరకు అయితే షేర్ చేయండి. హ్యాండ్స్ వెనక పార్టు ముందు పార్టు అన్నీ చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. కొంచెమైనా ముడతలు రాకుండా ఉగ్గులు రాకుండా కుట్టు అయితే చాలా నీట్గా వచ్చింది. ఇలానే ఇంకో బ్లౌజ్ కూడా నేనైతే కుట్టాను అనమాట, బోట్ నెక్, అది కూడా చాలా బాగా వచ్చింది. ఛానల్ని సపోర్ట్ చేస్తారైతే అనుకుంటున్నాను. వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఇగోండి ఇంకో బ్లౌజ్ కూడా కుట్టాను. ఇది వాటర్ డ్రాప్ అనమాట. ఇది కూడా మెజర్మెంట్, స్టిచ్చింగ్, కటింగ్ రెండు వీడియోస్ అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఈ బటన్ కూడా మనమే ఓల్డ్ బటన్స్తో రెడీ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. Boat neck, plain boat neck అయితే కుట్టాను. కట్ చేసే విధానం కూడా ఉంటుంది. ఓకేనండి, thanks for watching.